ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చాలా చాలా విశేషమైంది, చాలా శక్తి కలిగింది. ఇది మనం అందరం కూడా, అంటే జాతి, మతము, కులంతో సంబంధం లేకుండా అందరం చేయవలసిన ఉపాయం. ఎందుకంటే ప్రస్తుత కాలం ఈ 2024 సంవత్సరము, 25 సంవత్సరము, 26, 27 సంవత్సరాలు కాల మార్పును బాగా చూపిస్తున్నాయి. అంటే ప్రాకృతిక పరంగా చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. అంటే మనకి పంచభూతాలు, గ్రహాలు, భూత ప్రేత పిశాచ బాధలు, అలాగే నరదృష్టి, జనదృష్టి, ఘోష ఇలాంటివి చాలా ప్రభావం చూపిస్తాయి. మానసికమైన రుగ్మతలు ఎక్కువగా వస్తాయి. అందులో ఈ సంవత్సరానికి ఉన్న శక్తి అంటే చాలామంది ఏంటంటే ఏదో బాగోలేదు, ఇబ్బంది పడుతున్నాము అనేవారు కూడా ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయాలి. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు కూడా చెప్తాను. ముందుగా ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. తర్వాత ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు, ఏ విషయంలో ఈ ఉపాయాన్ని చేయాలి అని చెప్తాను. ముందుగా పదార్థాలు చూపిస్తాను. ఒక కొత్త మట్టి కుండ కావాలి. మట్టి కుండ చిన్నదైనా పెద్దదైనా ఒక కుండ కావాలి, కొత్తది. అలాగే దీనికి నవగ్రహ సమిధులు, అంటే ఈ 9 రకాల సమిధులు ఉంటాయి. మీకు కెమెరా ఫ్రంట్ కెమెరా కాబట్టి పేర్లు తిరగేసి కనిపిస్తూ ఉంటాయి. ఇవి నవగ్రహ సమిధులు, అంటే 9 రకాలు. దీని గురించి కూడా చెప్తాను. అలాగే పచ్చకర్పూరం, ఒరిజినల్ పచ్చకర్పూరం కావాలి. అలాగే ఎర్ర గురిగింజలు చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఇలా ఉంటాయి ఎర్ర గురిగింజలు. ఈ ఉపాయానికి కావాల్సిన 4 పదార్థాలు. ఈ ఉపాయం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో కూడా చెప్తాను. ఈ ఉపాయాన్ని ముందుగా మనం చేయాలంటే ఎందుకు చేయాలి? పదార్థాలు 4 కావాలి. ఇవి 4 కూడా ఖచ్చితంగా కావాలి. ఇవి 4 ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఈ ఉపాయం పనిచేయదు. మొట్టమొదటిగా ఈ వస్తువులు పక్కన పెడతాను, ఎలా చేయాలో కూడా చెప్తాను. అసలు ఎందుకు చేయాలి? ముఖ్యంగా చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు సడన్గా మా ఇంట్లో అనుకోకుండా ఆర్థికమైన ఇబ్బంది వచ్చింది, సడన్గా మా ఇంటికి ఎవరో వచ్చి వెళ్ళారు, లేకపోతే మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు కట్టిన తర్వాత ఇలా జరిగింది, కొంతమంది పెళ్లి చేసిన తర్వాత ఇలా జరిగింది, కొత్తగా వ్యాపారం పెట్టాము, వ్యాపారం పెట్టిన 10 రోజులకే మాకు ఇబ్బంది వచ్చింది, కొంతమంది నెల రోజులకి, 2 నెలలకి, 3 నెలలకి, అలాగే ఉద్యోగం వచ్చిందని, మా పిల్లలకు ఉద్యోగం వచ్చిందని సంతోషంగా చెప్పుకున్నాం, కానీ పిల్లలకి ఉద్యోగం పోయింది, మా ఉద్యోగం కూడా అలాగే పోయింది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఆ కారణం ఏంటో వాళ్ళకి తెలియదు. ఇది ఒకటి. రెండోది, ముఖ్యంగా మీరు ఉంటున్న ఇంటికి సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే జాతకరీత్యా నవగ్రహ ప్రభావం ఒకటి ఉంటుంది, అలాగే పంచభూతాల ప్రభావం ఉంటుంది. అలాగే ఎవరైనా మీ ఇంటి మీద తంత్రము మంత్రము ప్రయోగం చేశారు అంటే, ఉదాహరణకి మీకు ఆర్థికంగా శత్రువులు ఉన్నారు. ఆర్థికంగా శత్రువులు అంటే మీ అయిన వాళ్ళే ఆస్తుల గురించి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వేరే విషయాల వల్ల కూడా మీతో శత్రుత్వం పెట్టుకున్నారు. మీకు తెలియకుండా మీ మీద ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు జరిపించారనుకోండి, అప్పుడు కూడా ఇలాంటి ఆర్థికమైన మానసికమైన సమస్యలు వస్తాయి. సడన్గా ఇంట్లో ఎవరన్నా మరణించారనుకోండి, అకాల మృత్యువు అంటాం. అకాల మృత్యువు రావడానికి కారణం కూడా ప్రయోగాల వల్ల కూడా జరగచ్చు. అకాల మృత్యువు రావడానికి ఇంట్లో మీ మీద నరఘోష, జనఘోష, కనుదృష్టి ఇలాంటి ప్రభావం ఉందని అర్థం. ఇది దృష్టి దోషాల వల్ల కూడా జరగవచ్చు. మూడవది, గ్రహస్థితి బాగోనప్పుడు, అంటే జాతకంలో రాహువు కానీ, శని భగవానుడు కానీ, కుజుడు కానీ, కేతువు కానీ వీరు బలంగా ఉండి మిగతా గ్రహాలైన సూర్యుడు, చంద్రుడు, గురువు, శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఈ నాలుగు గ్రహ ప్రభావం వీటి మీద ఉంటుంది. అప్పుడు కూడా అకాల మృత్యువు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కొంతమంది మన మీద ద్వేషంతో కట్లు వేస్తారు. అంటే ధనానికి కట్టుబడుతుంది, వాక్కుకు కట్టుబడుతుంది, వ్యాపారానికి కట్టుబడుతుంది, రాజకీయ నాయకుల్లో ఉన్నవాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కూడా కట్లు వేస్తారు. అంటే మీ జాతకం ఎవరికైనా తెలిసినప్పుడు వాళ్ళు మీకున్న ఎప్పుడైతే నెగిటివ్ గ్రహ ప్రభావం ఉంటుందో అప్పుడు మీ మీద కట్టుని ప్రయోగిస్తారు. అలా కట్లు పడ్డప్పుడు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. కొంతమందికి ధనానికి సంబంధించిన కట్టు ఉంటుంది, కొంతమందికి ఇంటి దేవతకి కట్టు వేస్తారు. అంటే మీకు తెలియదు, మీ శత్రువులు మీ మీద అలా చేయవచ్చు. అలాంటప్పుడు కూడా ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను ఇందులోనే, డబ్బుకు సంబంధించి. మనందరం ఇప్పుడు ప్రస్తుతం అందరికీ డబ్బు కావాలి. కొంతమంది ఏం చేస్తారంటే మీ ధనాన్ని సంపాదించకుండా ఉండడం కోసం మీ ఇంటికి కట్టు వేస్తారు, మీరు రోడ్డు వెళ్తున్న రోడ్డు మీద కట్టు వేస్తారు. అలాగే కొంతమంది వాకు కట్టు వేస్తారు, కొంతమంది దొంగలు ఉంటారు. దొంగలు అంటే ఏంటంటే మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు మీరు ఏదన్నా ఒక మంచి రచయిత కావచ్చు, అంటే ఒక మంచి రచయిత కావచ్చు, ఒక మంచి పుస్తకాన్ని రాశారు, లేదంటే మీరు మంచి వక్త కావచ్చు, ఒక ఉపన్యాసాన్ని రాశారు. మీ ఉపన్యాసాన్ని మీకు తెలియకుండానే వేరే వాళ్ళు దొంగతనంగా కాపీ చేసి వారు పేరు తెచ్చుకోవడం, అలాంటి వాళ్ళ వల్ల కూడా, అంటే అలా కాపీ చేసి మీ మీద, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మీ మీద దాన్ని ప్రయోగిస్తారు. అంటే మీకు రావాల్సిన లక్ష్మీ యోగాన్ని కూడా వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా దొంగలే. అలాంటి శత్రువులు కూడా నాశనం అవ్వడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. అలాగే మీ మీద ఎవరైనా సరే తంత్ర మంత్ర ప్రయోగాలతో పాటు వశీకరణ ప్రయోగాలు చేసి ఉన్నా ఈ ప్రయోగం చేయడం వల్ల ఆ ప్రయోగాలు తొలిపోతాయి. దేవతాకట్లు, అలాగే ఇంటికి సంబంధించిన కట్లు, వాక్కు సంబంధించిన కట్లు, కర్మ కట్లు, అంటే కొన్ని గ్రహాలను ప్రయోగించి మన మీద వాటిని ఎలా మనం ఆ ఇల్లు ఖాళీ చేసే వరకు, మనకు నష్టపోయే వరకు ప్రయోగాలు చేసే కట్లు, ఇలాంటివి కూడా ఈ ఉపాయం చేయడం వల్ల తొలగిపోతాయి. చాలా తేలికైన ఉపాయం. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు, చెప్పింది సోదిగాను బోరిగా అనిపించిన వారు నన్ను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. పొరపాటును ఫాలో అవ్వకండి, మీ టయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే ఇవి తాంత్రికమైన మన పురాణాలలో చెప్పబడిన ఉపయోగాలు. వీటి గురించి ఎక్కడున్నాయి గురువుగారు అని అడుగుతారు. మీరు పుస్తకాలు చదివే అలవాటు ఉంటే మన పురాణాలు చదవండి, తంత్ర గ్రంథాలు చదవండి, మంత్ర గ్రంథాలు చదవండి, ఎన్నో ఉన్నాయి. కానీ కాపీ చేసేవాడికి ఎన్ని అవసరం లేదు. మనం చెప్పిన కంటెంట్ ఉంటే చాలు, వాడు కాపీ చేసుకుని చెప్పేసుకుంటూ ఉంటారు. అది వేరే విషయం. అలాంటి వారికి కూడా ఇది పనిచేస్తుంది. అలాంటి వారు కూడా మన మీద అలా ప్రయోగాలు చేసి మనది తస్కరించి, మన జ్ఞానాన్ని తస్కరించి ఎవడన్నా ఇలాంటి చేసినా ఈ ప్రయోగం చేస్తే వాడికి ఏదైతే చేశాడో వాడికి ఉల్టా అవుతుంది. జీవితంలో అన్ని రకాలుగా నష్టపోతారు, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా నష్టపోతారు. ముందు చాలామందికి కలిసి వస్తుంది అనుకుంటారు, కానీ ముందు ముందు రోజుల్లో వాళ్ళ జీవితాలకి అన్నీ కోల్పోతారు ఎవరైతే చేస్తారో అవన్నీ. ఇది ఈ ప్రయోగం అనేది ఉల్టా ప్రయోగం. చాలామంది అడుగుతుంటారు, ఇది పనిచేస్తుందా? ఇది సిద్ధి ఉపాయం, 100కు 100% పనిచేస్తుంది. ఎలా చెయ్యాలి అనేది బాగా గుర్తుంచుకోండి. 4 పదార్థాలు కావాలి. నవగ్రహ సమితులు. ఈ నవగ్రహ సమితులు మనకి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. ఇందులో 9 రకాల సమితులు ఉంటాయి. ఆ సమితులు ఏంటి చెప్తాను. జిల్లేడు అంటే జిల్లేడు సూర్యుడికి సంబంధించిన సమితి, అలాగే చంద్రుడికి సంబంధించింది మోదిగ, అలాగే జమ్మి చెట్టు, జమ్మి సమితి అనేది శని భగవానికి సంబంధించింది. అలాగే రావి చెట్టు, ఇది గురుడికి సంబంధించింది. చంద్రకర్ర కుజుడు. చాలామంది చంద్రకర్రలు కొని కాల్చి ఈ ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మార్కెట్లో దొరికేవి ఒరిజినల్ చంద్రకర్రలు కాదు. మీరు ఎక్కడైనా అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు చిన్న పుల్ల తెచ్చుకున్న దాన్ని వాడుకోవచ్చు. ఇవన్నీ కర్రలు కూడా మీకు ఎక్కడైనా చెట్లు ఉన్నప్పుడు మంచి సేకరించండి. సేకరించి ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ ప్రయోగాలకు వాడండి. లేదంటే మీరు అర్జెంటుగా అలాంటి ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా పూజా వస్తువుల షాపులో దొరుకుతాయి, తీసుకోండి. అలాగే గరిక, రాహు పూజ చేయడానికి గరిక వాడతారు, హోమాలు వాడతారు. గరికని మనం గణపతికి పెట్టడం వల్ల కూడా రాహు శాంతిస్తాడనేది దాని అర్థం. అలాగే మేడి చెట్టు శుక్రుడు సంబంధించింది. మనం దత్తాత్రేయ స్వరూపంగా చూస్తాం. ఉత్తరేణి అపమార్గ అంటాం, ఇది బుధుడికి సంబంధించింది. దర్భ, ఇది కేతుకు సంబంధించింది. ఇందులో ఉన్న చూడండి, ఇది దర్భ కింద కనిపిస్తుంది. అలాగే మీకు ఇది దుర్వ అంటే గరకగడ్డి. ఇందులో ఈ మిగతావన్నీ కూడా సమిధులన్నీ కూడా అన్ని సంబంధించినవి. ఇది ఎంత ఉంటుంది? మా ఉంటే ఒక 100 రూపాయలు, 110 రూపాయలు, 150 రూపాయలు, 200 అందులోపే ఉంటుంది ఇది కూడా. అలాగే కొత్త కుండ, మట్టి కుండ కొత్తది కంపల్సరీ. ఇది ప్రతి ఆదివారం చేయవచ్చు.
అలాగే మీరు ఎప్పుడు కుండ కొనుక్కొచ్చుకోవాలి అంటే ఆదివారం నాడు మాత్రమే కుండ కొనుక్కొచ్చుకోవాలి, మిగతా రోజులు కొనుక్కురాకూడదు. ఆదివారం నాడు ఎప్పుడైనా సరే మట్టి కుండ దగ్గర తెచ్చుకోండి. మీరు ఒక 5 వారాలు చేయాలనుకున్నారనుకోండి, 5 వారాలకు 5 కుండలు తెచ్చుకోండి, కొత్త కుండ మాత్రం తెచ్చుకోవాలి. అలాగే పచ్చకర్పూరం కంపల్సరీగా పచ్చకర్పూరం మాత్రమే వాడాలి. పచ్చకర్పూరం అంటే లక్ష్మీ కారకత్వం హేతువు, మామూలు కర్పూరం కాదు. ఇంట్లో స్వామికి హారతి ఇచ్చిన పచ్చకర్పూరం ఇవ్వండి, లక్ష్మీ యోగం కలుగుతుంది. చాలా ఉపాయాలు చెప్పాను. అలాగే గురిగింజలు ఎంత శక్తివంతమైనవంటే తంత్రము, మంత్రము, ప్రయోగము, వశీకరణము ఇలాంటి వాటికి, ఉచ్చాటన అన్నిటికీ కూడా ఇది పనిచేస్తుంది. ఈ గురిగింజలు ఎరుపు నలుపు ఉన్న గురిగింజలు వాడాలి. మీకు చెట్లు ఉంటే సేకరించి పక్కన పెట్టుకోండి. చాలా వరకు తెలియనిది ఏంటంటే ఈ గురిగింజల్ని తంత్ర ప్రయోగాలకు వాడుతూ ఉంటారు. మామూలుగా ఎంత భయంకరమైన తంత్ర ప్రయోగమైన తొలగించడానికి వాడతారు. కానీ ఇదే గురిగింజతో తంత్ర ప్రయోగానికి వీటిని అభిమంత్రించి వాడితే అక్కడ ఉన్నవాడు మొత్తం సర్వనాశనం అయిపోతారు. అంత శక్తి ఉంటుంది. మనం బంగారం కొలవడానికి వాడుతూ ఉంటాం. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి పదార్థం గురించి తెలుసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం ఇది ఏ రోజు చేయాలి? ఆదివారం నాడు కుండ కొనుక్కొచ్చుకొని ఏ రోజు నేను చేయవచ్చు, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీరు కుండ తీసుకోండి, కొత్త కుండ తీసుకోండి, పాత కుండ కాదు. నేను చిన్న చూపిస్తున్నా, పెద్దదైనా తీసుకోండి. ఇందులో ముందుగా మీరు ఏం చేయాలంటే చక్కగా పచ్చకర్పూరాన్ని ఎక్కువ వేయండి. అంటే దీంట్లో మనం కాల్చాలి. ముందు పచ్చకర్పూరాన్ని వేయండి. దాని మీద నవగ్రహ సమిధులన్నీ కూడా లోపల పేర్చండి చక్కగా. చిన్న చిన్న ముక్కలైనా సరే ఒక ప్యాకెట్ తెచ్చుకొని మీరు దాంట్లో ఒక 7 8 ముక్కలు కట్ చేసుకుని అయినా దాన్ని వాడుకోవచ్చు. ఒక ప్యాకెట్ని మీరు 5 వారాలు వాడుకోవచ్చు. ఆదివారం నాడు కుండ తెచ్చుకోవాలి, ఆదివారం నాడు మాత్రమే, మిగతా రోజుల్లో కాదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ముందు తెచ్చిపెట్టుకోవద్దు, ఆదివారం నాడే కొనుక్కొచ్చుకోండి. 5 మీరు ఒక్కసారి చేయవచ్చు, ఇది వారం వారం కూడా చేయవచ్చు. కట్లు పోవడానికి, ధనం నిలబడడానికి, లక్ష్మీ యోగం కలగడానికి ఇది ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు కావచ్చు, ఇంట్లో భూతము, ప్రేతము, పిశాచి, గాలి, ధూళి, చిల్లంగి, చాతబడి ఇలాంటివి ఏదైనా పోతాయి. యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వాదులు ఏదైనా పట్టి పీడిస్తూ ఉన్నా తొలగిపోతాయి. ఇది సాక్షాత్తు మీకు ఏంటంటే ఒక రక్షణ కవచం. ఎటువంటి కట్టునైనా సరే అలా తీసేస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఒరిజినల్ మనం మట్టి కుండ తెచ్చుకున్నప్పుడు మిగతా వాటిలో చేయకూడదు, ఏ జాతి మతం లేదు. అలాగే ముందు కర్పూరం వేయండి. కర్పూరం తర్వాత నవగ్రహ సమితులు వేయండి. నవగ్రహ సమితుల తర్వాత దాంట్లో కొంచెం ఖచ్చితంగా అంటే గురిగింజలు ఒక పిడికిడు గురిగింజలు దాంట్లో వేయండి. కర్పూరము, నవగ్రహ సమితులు, అలాగే గురిగింజలు ఇవి వేసిన తర్వాత దీన్ని వెలిగించండి. వెలిగించి మీ ఇంటి మధ్యలో పెట్టండి. ఇంట్లో ఎవరైనా దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు అనుకోండి, ఎక్కువ పొగ వేయమాకండి, కొద్దిగా వేయండి. అంటే కొద్ది మొత్తంలో తీసుకోండి, ఎక్కువ కట్టకట్టలు పడేయకండి, ఎందుకంటే బాగా మండుతుంది కాబట్టి పొగ ఎక్కువ వస్తుంది. మీరు వేసిన తర్వాత చిన్న కుండలో అయినా ఇంత కుండలో అయినా చేయవచ్చు, కానీ కొద్ది మోతాదులో తీసుకోవాలి. ఈ కుండలో మొత్తం ఇంటి మధ్యలో పెట్టండి, ఒక గది ఉన్నా ఒక మధ్యలో పెట్టండి. అలా మీరు పెట్టిన తర్వాత పొగ మొత్తం ఇల్లంతా మొత్తం అన్ని రూముల్లోకి వెళ్ళిపోతుంది పొగ. వెళ్ళిన తర్వాత ఇది చల్లారిపోయిన తర్వాత దీంట్లో ఉన్న మసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత, ఒకవేళ దాంట్లో కాలలేదండి గురువుగారు, సగం కాలే సగం ఉన్నాయంటే అలా ఏమనుకోకండి, మళ్ళీ కర్పూరం వేసి పూర్తిగా దాంట్లో ఉన్న గురిగింజలు ఇవన్నీ కాలే విధంగా చూడండి. ఆ పొగ మొత్తం రావాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే దీంట్లో ఉన్న మసిని మీ ఇంట్లో ఉన్న నాలుగు గోడల బయట సైడ్ జల్లండి, గోడకి జల్లండి మసిని. జల్లిన తర్వాత మీరు ఈ కుండను తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నదిలో మాత్రమే వేయండి. చాలామంది అడుగుతుంటారు సముద్రంలో వేయవచ్చా? కాదు, పారే నది, కాలవ ఎక్కడ ఎంత దూరం ఉన్నా సరే మీరు వెళ్ళి వేయండి, మీరు చేయగలిగితేనే, లేదంటే లేదు. ఇలా చేయటం వల్ల, ఇది ప్రతి ఆదివారం చేయడం వల్ల మీకు 100% కట్లు పోతాయి, లక్ష్మీయోగం కలుగుతుంది, జనఘోష నరఘోష ఇవన్నీ తొలగిపోతాయి, వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. వ్యాపార సంస్థలో చేయవచ్చు. ఎక్కడైనా సరే మీరు స్థలాలు అమ్మాలనుకుంటున్నారు, ఏదైనా ప్రయోగాలు జరిగాయి అనుకుంటున్నారు, అక్కడైనా చేయవచ్చు, ఆ ప్రదేశంలో కూడా చేయవచ్చు, సెంటర్లో పెట్టి చేయవచ్చు, ఇంట్లో చేయవచ్చు, వ్యాపార సంస్థలో చేయవచ్చు. కానీ ఒకటి గుర్తు ఏంటంటే మొత్తం పొగంతా రావాలి. అలాగే ఇంట్లో ఏదైనా దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి వెయ్యి, అలా కాదు. ఎవరైనా సరే పిల్లలు ఉంటే బయట తీసుకెళ్ళాలంటే పొగ ఎక్కువ ఉంటే పర్లేదు, ఎందుకంటే గురిగింజలు కాలినప్పుడు కొంచెం వాసన ఎక్కువ వస్తుంది. కర్పూరం ఎక్కువ వేయండి, మంచి వాసన వస్తుంది. ఇది కాలటమే కావాలి. ఈ కుండను మొత్తం ఆరిపోయిన తర్వాత ఆ పౌడర్ని మాత్రం తీసుకువెళ్ళి ఇంటి చుట్టూ నాలుగు పక్కల, అలాగే వ్యవసాయ క్షేత్రాలు కావచ్చు, నాలుగు పక్కల నాలుగు దిక్కులకి ఆ బోర్డర్లో జల్లండి. అది షాపుల్లో అయినా సరే అంతే. బయట మరి మాకు అవతల పక్క నుంచి వేరే షాప్ ఉంది గురువుగారు కుదరదన్నప్పుడు మీ గోడ లోపల రాయండి, ఇలా చక్కగా బొట్టులాగా ఆ బూడిదని రాయండి, అంటే విభూదిలాగా ఉంటుంది కాబట్టి రాయండి. ఇలా చేయటం వల్ల ఆదివారం ఆదివారం ఈ కుండ తెచ్చుకోవడం, ఆదివారం నాడే తెచ్చుకోవడం కుండలు, అది మళ్ళీ మీరు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఏ రోజునైనా చేయవచ్చు, కానీ కుండ మాత్రం ఆదివారం తెచ్చుకోవాలి. ఇది ఏ రోజునైనా చేయవచ్చు, కానీ ఆదివారం తెచ్చుకున్న రోజు చేయటం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది, లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇది సిద్ధి ఉపాయం, అంటే ఫలితం వచ్చి తీరుతుంది. గురువుగారు రాబోతున్న సందర్భంలో మళ్ళీ మీరు ఇది చాలా చెప్పారు కదా, అన్ని చేస్తూ ఇది చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా? నియమము నిబంధన, నెలసరి ఉన్నవారు చేయకూడదు, అదొకటే నిబంధన. మిగతా వారు ఎవరైనా చేయవచ్చు. అంటే నెలసరి ఉన్నవారు ఆ ఉపాయాన్ని చేయకూడదు, మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ఇటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు అంటూ ఏమీ లేవు. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువు గారు ఎన్ని చేసినా మాకు ఫలితం రావడం లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది గ్రహ దోషాలు, పితృదోషాలు, ఇటు వచ్చే కర్మ ప్రభావాలు, ఇలాంటి వాటి నుండి వచ్చే సమస్యలన్నిటికీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాయం. ఇది ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం. కోట్ల రూపాయలు లక్షలు ఖర్చు పెట్టినా తీరని సమస్యలు ఈ మా అయితే ఒక 500 రూపాయలు ఖర్చు అవుతాయేమో, అన్నిటికి కలుపుకుంటే. కుండలు కూడా తక్కువ, ఇవి చిన్న కుండ కాబట్టి పెద్ద రేటే ఉండదు, 50 రూపాయలు 40 రూపాయలు వచ్చేస్తుంది. కొనుక్కొచ్చుకోండి, అవకాశం ఉన్నప్పుడే చెయ్యండి. ఇది కూడా మట్టి కుండ మాత్రమే నియమము, పచ్చకర్పూరం నియమము, గురిగింజ కంపల్సరీ, నవగ్రహ సమితి కంపల్సరీ. మీరు నవగ్రహ సమితి చెప్పిన పేర్లు చెట్లు ఉంటే కనుక వాటిని చక్కగా తెచ్చుకొని ఎండబెట్టుకుని అలా కూడా చేయవచ్చు, ఫలితం గ్యారంటీ. అలాగే మీరు ఎవరైనా సరే కట్లు పడ్డాయని బాధపడుతున్న వారు కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఒకటి గుర్తుంచుకోండి, రాబోయే పౌర్ణమి మంగళవారము హనుమత్ జయంతి ఉంది. ఈ పౌర్ణమికి నేను చాలా వీడియోలో చెప్పాను, మీరు ఇంద్రజాలు కానీ తాంత్రిక వస్తువులు ఏదన్నా ఉంటే పౌర్ణమికి చూపించండి, చంద్రుడికి చూపించండి, అన్న పరమాన్నం చేసుకొని సేవించండి, చంద్రుడు చూపించి కుటుంబ సభ్యులకు చూపించుకోండి. అలాగే కుటుంబ సభ్యులకు కూడా ప్రసాదంగా పెట్టండి. అలాగే ఎవరైనా సరే తీసుకోవాలి అనుకుంటే, ఎందుకంటే చాలా అద్భుతంగా పనిచేసే తాంత్రిక శక్తి కలిగిన ఇంద్రజాలు హతజోడి మొక్కలు తీసుకోండి. ఆ కావాల్సిన వారు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దాంట్లో చూడండి. అలాగే వీడియో లింకులు కూడా పెడతాను చూడండి. ఎందుకంటే పౌర్ణమి సమయంలో మంగళవారం రావడం చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా, మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా చేయండి. అలాగే ఇంటి దైవాన్ని మీరు ఎప్పుడు రెగ్యులర్గా మనసు తలుచుకుంటూ ఉండండి. మీ కులదైవాన్ని తెలిసినా తెలియకపోయినా సరే తలుచుకుంటూ ఉండాలి. మీరు ఏ పని మీద బయటకు వెళ్తున్నా మీ ఇంటి గుమ్మంపై, అంటే ముందు ఏదైతే గుమ్మం ఉంటుందో ఆ గుమ్మం పై భాగంలో ఇంటి దేవత ఉంటుంది. ఇంటి దేవతకు చెప్పి వెళ్ళండి, ఈ సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ తొలగడం కోసం మీ అందరి కోసం అమ్మవారి అనుగ్రహం చేత ఈ ఉపాయాన్ని మీకు తెలియజేయడం జరిగింది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నాతో డైరెక్ట్గా మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేయండి. అలాగే గ్రూప్లో జాయిన్ కావాలనుకునేవారు వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా దాంట్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, ట్విట్టర్ లింక్ ఇచ్చాను. అలాగే మన కొత్త ఛానల్స్ అంటే మన వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి, అందులో పాత వీడియోలను షేర్ చేస్తూ ఉంటాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే గ్రూప్లో జాయిన్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో, కొత్త వీడియో ప్రతిదీ కూడా గ్రూప్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇది లెంత్ వీడియోనే, జాగ్రత్తగా చేయండి. మీకు ఏ సమస్య ఉందో దాని పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్పాను, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరు ఎన్ని వీడియోలు చూసినా ఎన్ని చేయాలనుకున్నా అన్ని చేయవచ్చు. ఏంజిల్ నెంబర్స్ చెప్పాను, స్విచ్ వర్డ్స్ చెప్పాను, అలాగే ప్రయోగాలు చెప్పాను, పూజలు కూడా చెప్పాను. ఒకటి గుర్తుంచుకోండి, జాతక ప్రభావం పనిచేయటం లేదు ప్రస్తుతము. అంటే మీరు బాగా గుర్తుంచుకోండి, ఇది కాల ప్రభావం లోనవుతుంది. దైవాన్ని పట్టుకోవాలి, దైవాన్ని పట్టుకోవాలి. ఇలాంటి పట్టుకున్నప్పుడు ఈ కాలం పనిచేస్తుంది. తెలిసి కానీ తెలియక చాలామంది నా జాతకం బాగోలేదు, నా రాశి ఫలం బాగోలేదు, నా రాశి ఫలం నడుస్తుందేమో, ఈ వారం ఎలా ఉంది, ఈ భ్రమలోకి వెళ్ళకండి. ఈసారి ఈ సంవత్సరం 2027 వరకు రాశి ఫలాలు, నెల ఫలాలు, దినఫల ప్రభావం ఉండదు. దైవ ప్రభావం మాత్రమే ఉంటుంది, కాల ప్రభావం మాత్రమే ఉంటుంది. దైవాన్ని పట్టుకోండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.